సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు ప్రపంచ అటవీ దినోత్సవం. ఇలా అడవులని స్మరించుకునేందుకు మనం ఓ రోజును కేటాయించుకోవటం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం నుంచి ప్రారంభించామండి. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అడవుల ప్రాధాన్యత గురించి, వాటి పరిరక్షణకై చేపట్టాల్సిన చర్యల గురించి సభలు, సమావేశాలు జరుగుతాయి. అనేక సంస్థలు ఈ రోజును అటవీ పరిరక్షణ దినంగా పాటిస్తాయి. అడవులంటే కేవలం చెట్లే ఉంటాయని అనుకోకండి. వాటిల్లో రకరకాల జీవజాలమే కాకుండా మనుషులు కూడా జీవిస్తూ ఉంటారు. అడవుల్ని కాపాడటం అంటే అందులో నివసించే ఆదివాసుల్ని, జీవకోటిని కూడా కాపాడటం అని అర్థం చేసుకోవాలి. ముందైతే కార్యక్రమం చూసేద్దాం, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, స్మార్ట్ లివింగ్ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన సఖుల్లో చాలా మంది వాళ్ళకున్న డౌట్స్ని లెటర్స్ రూపంలో మన దగ్గరికి పంపించారు. మరి ఆ డౌట్స్కి ఆన్సర్స్ ఇవ్వడానికి Pinnacle Institute of Hotel Management principal అయిన శ్రీదేవి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకుందాం. హాయ్ శ్రీదేవి గారు.
హాయ్.
సో మరి శ్రీదేవి గారు, మన సఖుల్లో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నిటిని వాళ్ళు లెటర్ రూపంలో మనకు పంపించారు. మరి మీరు సమాధానం ఇస్తారా వాటికి?
ఓ ష్యూర్.
సో మరి ఫస్ట్ లెటర్ మనకి సుజాత గారు పంపించారు విజయవాడ నుంచి. సో తన ఫస్ట్ డౌట్ ఏంటంటే, వంటింట్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న వంట చేసేటప్పుడు నూనె డబ్బాలోంచి గిన్నెలో వేసేటప్పుడు చిన్న చిన్న డ్రాప్స్ ద్వారా ప్రతిసారి నూనె వేస్ట్ అవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఏదైనా చిట్కా చెప్తారా?
ఓకే, మన ఇంట్లో ఏదైనా గాజు బాటిల్, సాస్ బాటిల్స్, మనకి టొమాటో సాస్ బాటిల్స్, గాజు బాటిల్స్ వస్తాయి.
అవును.
ఆ బాటిల్ వాడేసిన తర్వాత దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసేయండి. క్లీన్ చేసేసి దాని మీద ఉన్నటువంటి ర్యాపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేస్తే ఆయిల్ ఎంతవరకు ఉంది అనే కంటెంట్ మనకి తెలుస్తూ ఉంటుంది. దీన్ని సాధ్యమైనంత వరకు నూనెని క్లోజ్డ్గా ఉంచుకుంటే దాంట్లో ఇవి అవి పురుగులు పడ్డము, చీమలు ఎక్కడము, ఇంకోటి పడ్డము ఇలాంటివి లేకుండా ఉంటుందన్నమాట. సో దీనికి ఏం చేయొచ్చు అంటే ఆ సాస్ బాటిల్కి ఈ విధమైన పోరర్ ఒకటి మనం ఫిక్స్ చేసుకోవచ్చమ్మా. ఈ పోరర్ యాక్చువల్గా ఏంటంటే వైన్ బాటిల్స్కి ఫిక్స్ చేస్తారు, సో that అది మెజర్డ్ క్వాంటిటీ మాత్రమే పడాలి అని. దీనికి రెండు వైపున ఒక సైడ్ ఇట్లా సన్న ట్యూబ్, ఒక సైడ్ లావు ట్యూబ్ ఉంటుంది. దీన్ని బాటిల్కి మనం ఫిక్స్ చేసేసిన ఏమవుతుందంటే ఇది రబ్బర్ కేసింగ్ ఉండడం మూలన జరగదు, ఫిక్స్డ్గా ఉంటుందన్నమాట. దీన్ని మనం బెండ్ చేసినప్పుడు ఈ సన్న ట్యూబ్లోంచి కొంచెమే ఆయిల్ ఇందులోకి వెళ్ళి ఈ పెద్ద దాంట్లోంచి పడుతూ ఉంటుంది. మీరు వేసిన వెంటనే ఇలా టిల్ట్ చేయగానే ఆయిల్ ఫ్లో కట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా కారడము, చుక్క చుక్క పడడము అలాంటిది ఏదీ ఉండదు. అండ్ మీ చేతికి అసలు ఆయిల్ అంటే అవకాశమే ఉండదు. పొడుగు బాటిల్ పెట్టుకున్నారనుకోండి, దీనికి పెట్టేస్తే కన్వీనియంట్గా వేయచ్చు, పెట్టచ్చు.
Thank you Sridevi గారు. ఇప్పుడు మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కుమారి గారు పంపించారు ఆదిలాబాద్ నుంచి. సో మరి వారి క్వశ్చన్ ఏంటంటే, మా ఇంట్లో అందరికీ చైనీస్ ఫుడ్ చాలా ఇష్టం. చైనీస్ ఫుడ్ని తినడానికి యూజ్ చేసే చాప్ స్టిక్స్ కొనడానికి మార్కెట్కి వెళ్తే అక్కడ రకరకాలుగా ఉన్నాయి. సో ఎటువంటివి కొన కొనొచ్చు అనేవి కొంచెం చెప్తారా?
చైనీస్ ఫుడ్ అనేది ఇప్పుడు ప్రస్తుతం one of the most popular kind of food అనమాట.
అన్ని దగ్గరలో అందరూ చేసుకుంటున్నారు, తింటున్నారు, ఇష్టపడుతున్నారు కూడా. సో తను స్పెసిఫిక్గా చైనీస్ ఫుడ్ తినడమే కాకుండా చైనీస్ వేలో తినాలనుకోవడం గుడ్. న్యూ ట్రెండ్స్ అన్నీ పిల్లలు కూడా ఆ విధంగా చాలా ఇష్టపడతారు. So Chinese food especially the noodle కానీ, చైనీస్ ఫ్రైడ్ రైస్ కానీ, దానిలో ఉండేటటువంటి ఇంకేవైనా I mean తినాలి దానికి చాప్స్టిక్స్ యూస్ చేయడం అనేది కామన్ థింగ్ అది. అయితే ఒక డిఫరెన్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. చైనీస్ చాప్స్టిక్స్ ఏవి, జాపనీస్ చాప్స్టిక్స్ ఏవి అనేది ఒక డిఫరెన్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. జాపనీస్ వి జనరల్గా they are made only in వుడ్లో ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి అవి. అండ్ if Japanese chopstick మనం గమనించినట్లయితే బేస్ కొంచెం మందంగా ఉండి చివర్లు బాగా టేపర్ అయిపోతాయి అన్నమాట. సో ఇవి జాపనీస్ చాప్స్టిక్స్ అనమాట. వీళ్ళు దాంతో ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ తింటారు, రైస్ కూడా చాప్స్టిక్తో తింటారు అనమాట Japanese. So this is one thing. వాళ్ళు డంప్లింగ్స్ అవి everything they eat with this. So it is like that. అది చైనీస్కి వెళ్తే కనుక చైనీస్ చాప్స్టిక్స్ కొంచెం ఈ షేప్లో ఉంటాయి.
Okay,
If you see the shape, one side కొంచెం మందంగా, వన్ సైడ్ సన్నగా ఉంది, కానీ మరీ సన్నగా టేపర్ అవ్వదు, మరీ సన్నగా టేపర్ అవ్వదు, కొంచెం మందంగానే ఉంటుంది.
కొంచెం అవును.
జాపనీస్ చాప్స్టిక్ ఉన్నంత సన్నగా అవ్వదు అనమాట, ఇది కొంచెం మందంగా ఉంటుంది. సో ఇవి జాప ఇవి చైనీస్ చాప్స్టిక్స్. ఇంట్లో మీరు పిల్లలు కూడా ఉండి చాప్స్టిక్స్తో తినడం అలవాటు చేయాలి అనుకుంటే ఇటువంటివి ప్లాస్టిక్ మెటీరియల్లో మనకి దొరుకుతాయి. ఇవి పెద్ద కాస్ట్లీ ఏమీ కాదు, ప్రాక్టీస్ కోసం యూస్ చేస్తారు కాబట్టి you can buy these kind of thing. దీంట్లో కొంచెం బ్రాండెడ్వి, కాస్ట్లీవి, చెక్కతో చేసినవి కూడా దొరుకుతాయి. You can buy them also. So ఇంట్లో రెగ్యులర్ యూస్ కోసం మాత్రం you can buy the plastic things. చూసుకుని తీసుకోండి. చైనీస్ ఫుడ్ జాపనీస్ చాప్స్టిక్తో తింటే మన ఎవరు ఏం కొట్టేసేయరు, <laughs> మీ ఇష్టం, దాన్ని బట్టి తీసుకోండి. బట్ ఎనీవే జాపనీస్ ఫుడ్ కూడా మీరు కనుక ట్రై చేస్తే ఆ చాప్స్టిక్స్ దానికి కూడా పనికొస్తాయి. ప్లాస్టిక్వి తీసుకుంటే యూజ్ అండ్ త్రో కాకుండా వాటిని కడిగి మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. వుడన్వి యూస్ చేస్తే ఏమవుతుందంటే మీరు you can't store them at the max. మరి మనం ఇండియాలో పడేయడం ఇష్టపడం కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకున్న second time you have to throw them. ప్లాస్టిక్వి much better, especially పిల్లలు వాడేటప్పుడు you can use them అన్నమాట.
ఓకే శ్రీదేవి గారు, ఇంకొక డౌట్ నిహారిక పంపించారు హైదరాబాద్ నుంచి. సో ఆవిడ డౌట్ ఏంటంటే, ఇంట్లో చికెన్ మటన్ మిగిలినప్పుడు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మళ్ళీ దాన్ని వేడి చేసి తింటాం కదా, ఇది సహజంగా జరిగేది. అలా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కడుపులో నొప్పి లేదా తిప్పడం, పెయిన్గా ఉండడం ఇలా జరుగుతుంది. ఇలా మిగిలిపోయిన నాన్ వెజ్ ఫుడ్ని ఆరోగ్య